మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన కన్నప్ప చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంది. 200 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమాలో మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ బాబు, బ్రహ్మానందం, శరత్ కుమార్, కాజల్ అగర్వాల్, నీతి ముకుందం వంటి స్టార్స్ నటించారు. భక్తి కథకు కావాల్సిన కమర్షియల్ ఎలిమెంట్స్ యాడిచ్చి రిలీజ్ అయిన కన్నప్ప చిత్రం ప్రేక్షకులని ఆకట్టుకుంది. కన్నప్ప పేరు వినగానే శివుడిపై తన భక్తిని, నిస్వార్థమైన ప్రేమని చాటేందుకు తన రెండు కళ్లను అర్పించిన భక్తుడు గుర్తుకు వస్తాడు. నిజానికి కన్నప్ప గురించి తెలియని వాళ్ళెవరూ లేరు. అయితే కన్నప్పలో అందరూ భక్తి రసత్వాన్ని మాత్రమే ఆవిష్కరిస్తే ఈ సినిమా ద్వారా చిత్రంలో యాక్షన్ యాంగిల్ని కూడా చూపించారు. అయితే ఈ సినిమాలో నాస్తికుడైన తిన్నుడు ఎలా శివభక్తుడిగా మారాడు అనే దానిపై సినిమాలో చూపించిన కొత్తదనాన్ని ప్రేక్షకులను ఆకట్టుకుంది. అదేంటో వారి మాటల్లోనే విందాం.
Not bad, average.
అబ్బో సూపర్ ప్రభాస్ అన్న ఉందనా అంటే ఇంకా అబ్బో అదిరిపోయింది అంతే.
ప్రభాస్ అన్న సినిమా తప్ప మిగతా సినిమాలన్నీ
వైన్ షాపులో కోట తాగున్నా బాగుండదు ప్రశాంతంగా. నేను ఎందుకు ఈ బాధలు నాకు.
సూపర్గా ఉంది సినిమా,
చాలా బాగుందన్న, అందరూ చూడాలి సినిమా.
సెకండ్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది,
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఓన్లీ రెబల్ వల్లే సినిమా హిట్ అంతే. Prabhas rebel star, rebel star, rebel star.
Last 40 minutes అంతే, అనవసరం బిఫోర్ రావడం.
బాగుంది సినిమా, బాగుంది,
సూపర్ హిట్ సినిమా.
ప్రభాస్ అయితే బాగా నటించాడు అన్న, బాగుంది. ప్రభాస్ అయితే బాగా నటించాడు. ప్రభాస్ కూడా చూడొచ్చు. ప్రభాస్ లేకపోతే సినిమా అంతే లేదు, కానీ ప్రభాస్ ఉన్న వల్ల కొంచెం హైలైట్ అయింది.
దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు సినిమా చూస్తే దేవుడి మీద ఖచ్చితంగా నమ్మకం వచ్చింది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ సినిమా అంతేం బాలా, ప్రభాస్ అన్న వచ్చిన దగ్గర సినిమా బంపర్. జై ప్రభాస్ అన్న!
రెబల్ తర్వాతే ఏదన్నా సరే రెబల్.
ఈ ఒక్క సినిమా చూసే బదులు మగధీర చూడొచ్చు, బాహుబలి ఉంది. అట్టాగే చూసుకుంటే ఈ సినిమాలో కొమరం భీము అని చెప్పి ఆ పాట త్రిపురాలు బాధించుకుంటాడే. అన్ని విధాలుగా మోహన్ బాబు గారు 3 గంటల సేపు మనుషులతో మసాలా చేశారు.
మూవీ చాలా బాగుంది.
చెప్పండి, సినిమా సూపర్గా ఉంది. సూపర్ బ్రో,
బాగుందండి సినిమా. ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి బాగుంది.
క్లైమాక్స్ బాగుందన్న.
సినిమా బాగుందన్న, సూపర్ సూపర్ కాక. ప్రభాస్ ఎంట్రీ అదిరిపోయింది.
Super super blockbuster movie.
నిజంగా బాగుంది.